హలో, నమస్తే అండి. మీరందరూ బాగున్నారు? నేను బాగున్నానండి. ఈరోజు నేను ఏం చేద్దాం అనుకుంటున్నానంటే బీరకాయ పచ్చడి చేద్దామని అనుకుంటున్నాను. వాడిచి అందరూ చేస్తారు, కొంతమందికి తెలియదు కదా, అయినా చెప్తాను. నేను ఎలా చేస్తానో నేను మీకు చూపిస్తూ ఉన్నాను. బీరకాయ ఒక పెద్దది ఉంది మా ఇంట్లో, అది తీసుకున్నాను. కొంచెం మినపప్పు, పండు మిరపకాయ ఎండి వాడిపోయినాయి, ఎండి పండినట్టు అవి వేసేస్తున్నాను అనమాట. నేను వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, బాగుంటుంది. కొంచెం ఒక 7-8 ఎండు మిరపకాయలు కూడా తీసుకున్నాను. మెంతులు, శనగపప్పు వేస్తే వేయచ్చు, లేకపోతే లేదు. కొత్తిమీర, బీరకాయ చెప్పాను కదా, నూనె, కొంచెం చింతపండు పెట్టలేదు, పెడతాను ఒక నిమిషం. నిమ్మకాయ అంతా ఒక చింతపండు తీసుకుని ఇవన్నీ కలిపి నూనె వేసి పోపు వేసి వేయించాలి. నేను చూపిస్తున్నానండి. ఇక బాండ్లీ పెడుతున్నాను స్టవ్ మీద. ఇది బాండ్లీ అయిపోయిందండి. నూనె ఒక 4-3 స్పూన్స్ నూనె వేసుకోవాలి, పోపుకి సరిపడా అనమాట. ఇదిగో నూనె కూడా కాగిందండి. ఆవాలు వేస్తున్నాను ఫస్ట్, తర్వాత మినపప్పు వేస్తున్నాను. 1.5 స్పూన్ మినపప్పు వేసాను, 1 స్పూన్ ఆవాలు వేసాను, ఒక హాఫ్ స్పూను మెంతులు వేస్తున్నాను. ఎండుమిరపకాయలు 7-8 చెప్పాను కదా, ఇవి వేస్తున్నాను. మిరపకాయలు అవి వేగిపోయినాయమ్మా. ఇక నేను ఇంగు వేయాలి. ఇంగువ నేను చెప్పాను కదా ముందే వేస్తే అది మాడిపోతుందని, లాస్ట్లో వేయాలన్నమాట. ఇదిగో ఇంత ఇంగు వేసినాను. మీరు ఇది ఎల్జీ పౌడర్ ఉంటుంది కదా, ఒక స్పూన్ వేసేయచ్చు. ఇదిగో ఇప్పుడు ఇది అయిపోయిందమ్మా. ఇది నేను ఈ ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుంటున్నాను. తర్వాత ఇది అయిపోయింది. ఇది కలరు మారింది, ఇంగు వేసాక మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇది షిఫ్ట్ చేసేసాను. ఇది చేసేసి ఇప్పుడు ఏం చేయాలంటే ఇంకొక స్పూను నూనె వేసేసి కొంచెం చాలు, బీరకాయ ముక్కలు వేసేసుకోవాలన్నమాట. ఇందులో బీరకాయలో నీరు ఉంటుంది కాబట్టి అదే సరిపోతుంది. ఇగోండి ఈ బీరకాయ ముక్కలు వేసేస్తున్నాను. అంటే ఏమి ఇది తోలంతా తీయలేదమ్మా, తుక్కు తీయలేదు. అలాగే మామూలుగా తోలుతో కూడా పచ్చడి చేసుకోవచ్చు. అందుకని నేను బీరకాయ తోలు తీయకుండా అలాగే కట్ చేసేసాను, చేదు చూసుకుని చేసేసాను. ఈ పండిపోయిన మిరపకాయలు ఉన్నాయన్నాను కదా, ఇది కూడా ఇందులో వేసేస్తున్నాను. యాక్చువల్గా ఈ చింతపండు కూడా ఇందులో వేసేస్తే మనకి నీరు వస్తుంది కదా, ఈ బీరకాయలో నీరు, ఇది ఇందులో పెట్టేస్తే సరిపోతుంది. ఉప్పు కూడా వేస్తాను. ఉప్పు కూడా వేస్తే ఈ బీరకాయకి నీరు వచ్చేస్తుంది కదా. ఈ నీరు వచ్చాక ఈ బీరకాయలు మగ్గిపోతాయి, తొందరగానే మగ్గుతాయి. ఈ వీటికి నీరు వచ్చి ఉడికినట్టు అయిపోతుంది అన్నమాట.
ఈ చింతపండు వేసేసాను, ఉప్పు వేసేసాను, ఈ పచ్చిమిరపకాయలు పండిపోయిన ఉన్నాయి కదా అవి కూడా ఇందులో వేసేసాను. బాగానే ఉంటుంది, వేస్ట్ అవ్వకుండా ఉంటుంది మనకి. ఒక్క అర స్పూన్ పసుపు వేస్తున్నాను. ఇదిగో ఇలా అన్ని వేసేసాను. ఇందులో ఉప్పు, పసుపు, చింతపండు వేసాను. పచ్చిమిరపకాయలు కనుక ఒకటి పచ్చిమిరపకాయలు మీరు వేసుకునేటట్లయితే అవి కూడా అలా కట్ చేసి వేయచ్చు. నేను ఈ పండు మిరపకాయలు ఉన్నాయి కదా వేస్ట్ అయిపోతున్నాయని ఇందులో ఇలా వేసాను. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మగ్గిపోతుంది అనమాట. బీరకాయ తొందరగానే మగ్గుతుంది కదా, మగ్గిపోయినాక అన్ని మిక్సీ, ఈ లోపల అది కూడా చల్లారిపోతుంది. అన్ని కలిపి మిక్సీలో వేసి చూపిస్తాను. చాలా ఈజీ రోటి పచ్చళ్ళు అంటాం కదా అది. ఇది యాక్చువల్గా ముందంతా రోట్లో చేసేవాళ్ళు అమ్మ వాళ్ళందరూ. ఇప్పుడు ఎక్కడ రోళ్ళు ఉన్నాయి, బట్ చేయడం కష్టం ఇప్పుడు అందరికి. ఓకేనా? మళ్ళీ ఇదిగోండి ఎండు మిరపకాయలు పోపు వేయించాను కదా, ఈ లోపల అది ఆల్మోస్ట్ అవుతుంది. ఈ లోపల ఇది గ్రైండ్ చేసేస్తాను నేను. ఉప్పు అందులో వేసాను, ఇందులో కూడా ఒక్క కొంచెం వేసాను అనమాట. ఎందుకంటే ఇలా ఇలా కచ్చాపచ్చాగా నూరుకున్నాను. ఈ లోపల అది కూడా అయిపోతుంది. బీరకాయ కూడా చూస్తాను, ఒకసారి చూపిస్తాను. ఇప్పుడు నీళ్ళు వస్తుంది అన్నాను కదా, ఇదిగో వస్తుంది. ఇంకొక 2 మినిట్స్ ఉంటే మగ్గిపోయినట్టు అవుతుంది బాగా. తోలుతో వేసాం కదా, కొంచెం టైం పడుతుంది మనకి. ఇదిగోండి ఇది అయిపోయింది, చూసారు కదండి. ఇప్పుడు ఇది మనం మిక్సీలో మిరపకాయలు అవి పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఇది కూడా అలా వేసేద్దాం. ఇది ఇందులో వేసేసాను. ఇవి చల్లగా కూడా అయిపోయినాయి. ఇందులో కొంచెం ముక్కలు ఉంచాను. అది లాస్ట్కి ఏం చేద్దామంటే అందులో వేసి కలిపితే కొంచెం కచ్చాపచ్చాగా ఉండి నోటికి బాగా తగులుతుంది. రోటి పచ్చడిలో మనం కచ్చాపచ్చాగా చేసుకుంటాం కదా, అలా అలా ఉంటుంది. అందుకని నేను 3 వంతులు ఇందులో వేసేసి కొంచెం ఇలా ఉంచాను. లాస్ట్ లో ఇది వేసి ఒక్కసారి మిక్స్ చేస్తాను. ఇప్పుడు ఇది మిక్స్ చేసి మీకు చూపిస్తాను. ఇదిగోండి మిక్స్ చూసారు కదా, నైస్ గా చట్నీ అయిపోయింది. ఇప్పుడు ఈ ముక్కలు కూడా వేసేసి కొంచెం ముక్క ఒక్కసారి ఇలా అంటే అదేమవుతుందంటే మనకి నోటికి తగులుతూ బీరకాయ ముక్కలు అవి బాగుంటుంది. రోట్లో చేసుకున్న అంత టేస్ట్ రాదు కానీ రోట్లో చేసినట్టుగా ఉంటుంది అనమాట. అది రోటి పచ్చడి ఇలాగే చేసుకుంటాం. వీలైతే రోటి పచ్చడి చేసుకోవచ్చు, బాగుంటుంది. ముందంతా అలాగే చేసేవాళ్ళు. చాలు, అంతే, ఇంకేం అక్కర్లేదు. దీంట్లో కొంచెం పోపు వేసుకుంటే పోపు వేసుకుని కొత్తిమీర చల్లేసేయాలన్నమాట. చూపిస్తాను అది కూడా.
అండి కొంచెం పోపు పైన పోపు వేస్తే పప్పులు అవి నోటికి తగులుతూ ఉంటాయి, అందుకని మళ్ళీ ఒక స్పూన్ వేసాను. అలాగే ఇంగు కూడా కొంచెం, ఎక్కువ వద్దు, కొంచెం వేస్తే చాలు. మీరు వద్దు మరీ ఎక్కువ ఇంగుగా ఉంది అనుకుంటే వేయక్కర్లేదు. మరి ఇంగు వాసన వస్తుంది, అంత ఇంగువ మాకు అక్కర్లేదు అంటే ఇంగు తగ్గించి వేసేసుకోండి మీరు. మాకైతే ఇష్టం ఇంగువ, అందుకే నేను వేస్తున్నాను అనమాట. ఇక మినపప్పు ఒక స్పూన్ వేస్తున్నాను, శనగపప్పు అర స్పూన్ వేసాను, ఆవాలు వేసా ఒక స్పూను, మెంతులు ఊరికే ఒక 4-3 మెంతులు వేస్తే నోటికి తగులుతూ బాగుంటుంది, మంచిది కూడా కదా మెంతులు. ఒక మిరపకాయ కూడా తీసి వేస్తున్నాను, ఇంగు మిరపకాయ అంటారు కదా, బాగుంటుంది. అయితే మెత్తగా అయిపోతుంది, బాగానే ఉంటుంది అయినా కూడా. ఇదిగోండి పోపులో వేసేస్తున్నాను, ఇది ఇక్కడ వేసేస్తాను. లాస్ట్లో పైన కొత్తిమీర చల్లేస్తే, కొత్తిమీర మీకు నోటికి ఇలా తగులుతుంది కొత్తిమీర వద్దు అనుకుంటే ఇది మిక్సీలో కూడా వేసేయచ్చు. మాకైతే ఇలా బాగుంటుందని నేను ఇలా వేసాను. కొత్తిమీర తగులుతూ ఉంటే బాగుంటుందని ఇలా వేసాను అనమాట. కట్ చేసి నైస్గా వేసాను అనమాట. ఒకసారి కలిపేసుకుంటే అయిపోయింది బీరకాయ పచ్చడి. ఇది దోశకి బాగుంటుంది, ఇడ్లీకి, అన్నంలోకి అయితే ఇంకా బాగుంటుంది. ఇదిగోండి బీరకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. బీరకాయ రోటి పచ్చడి ఇది, అది కానీ మిక్సీలో చేసాం మనం. ఓకే, thank you అండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, బెల్ బటన్ ఆన్ చేయండి. ఓకే అండి, thank you. Subscribe చేయండి. Thank you.